వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని స్వామివారికి మధ్యాహ్న సమయంలో ఉండేటువంటి మహానివేదన, మధ్యాహ్న పూజ కార్యక్రమం చేసి ఈరోజు స్వామివారి యొక్క ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. ఆ తర్వాత తదుపరి రేపటి రోజున మనకి ఉదయము మంగళవాయిద్యాలతో పాటు సంప్రోక్షణ అనంతరము తిరిగి భక్తుల యొక్క దర్శనములన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి. అయితే ఈ సంవత్సరము సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరము రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు దీన్ని. కుంభరాశి వారి పైన వస్తుంది. ముఖ్యంగా పూర్వభద్ర నక్షత్ర జాతకులు, అలాగే శతభిష నక్షత్ర జాతకులు కానీ, కుంభరాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ, వృషభ రాశి వారు కానీ వీరు ఆ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ధ్యానము, జపము మొదలైనటువంటి అనుష్ఠానం చేసుకోవచ్చు. తెల్లవారి గ్రహణ శూల అయిపోయిన తర్వాత వెంటనే ఒక బియ్యము కానీ మినుములు ఇవి రెండు ఒక చంద్ర నాగరూపుతో ఉండేటువంటి ప్రతిమ, అలాగే చంద్రుడు ఈ యొక్క బింబలతోటి ఎవరైతే దానం చేసుకుంటారో ఈ కుంభరాశి వారికి, అలాగే శతభిష నక్షత్ర జాతకుల వారికి, పూర్వభాద్ర నక్షత్ర జాతకుల వారికి ఆ గ్రహణ సంబంధించినటువంటి దోషం ఏదున్నా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో చేసుకునేటువంటి ఆ ఆద్యంత పుణ్యకాలం ఏదుందో అప్పుడు చేసినటువంటి ఏ చిన్న దానమైనా అది మేరుతుల్యమవుతుంది. ఎవరికి ఇచ్చినవాడు ఆ వ్యాస సమానుడు అవుతాడు. కాబట్టి అట్టి విలువైనటువంటి సమయాన్ని అందరూ కూడా మనం వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. విశేషించి ఈరోజు స్వామివారి మధ్యాహ్న పూజ అనంతరము ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. స్వస్తి.